మీకోసం, మన కోసం, మనందరి కోసం మన సర్పంచ్.
నమస్తే, welcome to 3TTV. Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నగారా మోగినప్పటి నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా అభ్యర్థులు అటు పార్టీల పరంగా తీసుకున్నా, కొంతమంది ఇండిపెండెంట్గా కూడా చేసినప్పటికీ కూడా నువ్వా నేను అన్నట్టుగా ప్రచారం సాగిస్తూ, నామినేషన్లు వేస్తూ, తన బలాబలా నేర్పించుకుంటూ సర్పంచ్ గెలవడమే లక్ష్యంగా ప్రచారం సాగిస్తున్న క్రమంలో ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం వెల్జాల్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. మరి వెల్జాల్ గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా వానరాసి వెంకటేష్ నామినేషన్ వేశారు. మరి తను ఎందుకు రాజకీయంలోకి రావాలనుకున్నారు, తన అసలు లక్ష్యం ఏంటి అనే అనేక విషయాలు మనం చర్చించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్, 3TTVకి నమస్కారం.
Welcome to 3TTV.
Thank you sir.
అయితే మొదటగా మీ కుటుంబ నేపథ్యం చెప్పండి. అమ్మ నాన్న ఏం చేస్తున్నారు?
మాది అమ్మ నాన్న కూలి పని చేసుకుంటారు సార్. మాది నిరుపేద కుటుంబం మాది. మనకు ఆస్తుపాస్తులు అంటే ఏం లేవు. ఇంకా చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి చదువుకున్నాము. నేను కొంచెం బిజినెస్ పరంగా కొన్ని చేసుకున్నా. అట్లా చేసుకుంటూ చిన్నప్పటి నుంచి సేవ అంటే ప్రతి విషయంలో కానీ అక్కడక్కడ కానీ దానికి సేవ గురించి చేసేవాడిని. నిరుపేదలో ఉన్నవానికి నేను చిన్నప్పటి నుంచి ఎట్లా కష్టపడినా కష్టాలు నాకు తెలుసు కాబట్టి ఇతర వాళ్ళు ఎవరైనా కష్టాలలో ఉంటే వాళ్ళకి ఏదైనా సాయం చేసి వాళ్ళకు అన్నీ చేస్తుండేవాడిని.
అయితే మరి మీరు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు, ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే.
అవును
మరి రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు? రాజకీయం అంటే ఒక చదరంగం, బాగా డబ్బున్న వాళ్ళదే పంచాయతీ అన్నట్టుగా అయిపోయింది.
అవును.
సో మీరు ఎందుకు రావాలనుకున్నారు?
అయితే రాజకీయంలోకి ఎందుకు రావాలనుకున్నామంటే మనది నిరుపేద కుటుంబం. మనకి ఎప్పుడో ఒకసారి ఛాయిస్ వస్తుంది. ఇప్పుడు మా ఊర్లో ఎస్సీ పరంగా మాకు ఛాయిస్ వచ్చింది. ఛాయిస్ వచ్చినందుకు నేనేమని ముందుకు వచ్చినంటే ఇప్పుడు కొద్దిగా గొప్ప మనం కొంచెం వేరే వెళ్తున్నాం, మంచి పేరు ఉంది. అదే పేరు ప్రకారంగా మనం సేవ చేస్తాం కాబట్టి ఈ గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేసి నేను కూడా సేవ చేయాలనుకుంటే అదేవిధంగా కొంచెం ఎదగాలనే ఆలోచనతో కూడా వచ్చిన రాజకీయాలకు.
అయితే మరి మీ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయని మీరు తెలుసుకున్నారు?
మా గ్రామంలో వాటరు అక్కడక్కడ వాటర్ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉన్నాయి. ఇంకా ప్రతి ఊర్లలో ఉండే సమస్యలే మా ఊర్లో కూడా ఉన్నాయి.
పర్టికులర్గా మీరేం గుర్తించారు మీ ఊళ్ళో సమస్యలు?
మా ఊర్లో ఒక కాలనీకి రోడ్డు అనేది ఒకటి స్టేట్ రోడ్ లేదు, అదొకటి. తర్వాత వాటర్ ప్రాబ్లం ఉంది. ఇంకా తర్వాత మోరీల ప్రాబ్లం ఉంది. ఇంకోటి మా ఊరు రెండు గుట్టల మధ్యలో ఉంటుంది అన్నమాట.
వర్షాకాలం వస్తే ఆ గుట్టలపై నుంచి వాటర్ వచ్చేసి కొంచెం ఇళ్ళకి వెళ్ళి జాలు రావడం కానీ అది రావడం కానీ ప్రాబ్లం అవుతుంటుంది. వర్షాకాలం బాగా ప్రాబ్లం అవుతుంటుంది.
మరి ఆ సమస్యకి, ఆ ప్రాబ్లంకి మీరు ఏమి సొల్యూషన్ చూశారు?
సొల్యూషన్ అంటే ఇంకా అది చూసి కొంచెం ఆ వాటర్ వచ్చే గుట్ట నుంచి వచ్చే వాటర్ కూడా ఏదో ఒక సైడ్ మళ్ళించి అది ఒక సైడ్ నుంచి ఇళ్ళకి వెళ్ళి కాకుండా బయట నుంచి బయటికి వెళ్ళిపోయేటట్టు సోర్స్ చేయాలని ఆలోచనతోటి ఉన్నాము.
సో మీకు ఇప్పుడు నామినేషన్ వేశారు.
అవును,
సో మీకు యువత సపోర్ట్ ఏ విధంగా ఉంది?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి గత 11 సంవత్సరాల నుంచి మా ఊళ్ళో VPL అనేది ఒకటి ఉంటుంది. ప్రతి సంక్రాంతికి VPL అని క్రికెట్ పెట్టుకుంటాము.
విపిఎల్ అంటే
VPL అంటే వెల్జాల్ ప్రీమియం లీగ్. మన ఇండియా లెవెల్లో IPL అంటారు. అదేవిధంగా మా ఊర్లో మేము ప్రతి సంవత్సరము VPL అని పెట్టుకుంటాము. దాని నుంచి వాళ్ళకు టీషర్ట్లు కానీ బ్యాట్లు కానీ బాల్స్ కానీ ఆట వస్తువులు అవి ఇచ్చేసి ఇంకోటి ఈ 4 రోజుల వ్యవధిలో ఆడుతుంటాము. చాలా గ్రాండ్గా ఉంటుంది మాది. 10 టీంలు వేసేసుకొని మా ఊర్లో ఉన్న యూతే 10 టీంలు వేసుకొని ఆడుతుంటాము. ఆ యూత్కు నేను టీషర్ట్లు ఇవ్వడం వల్ల, ఇంకోటి యూత్ ఎప్పుడు పిలిచినా ఏ ఏ సమస్య ఉందన్న పోయి అలా ముందు నిలబడడం వల్ల నాకు యూత్ నుంచి మంచి సపోర్ట్ ఉంది.
అంటే వాళ్ళే నిలబడమన్నారా ఎలా సర్పంచ్గా మీకు, లేకపోతే మీరంతా మీరు నిలబడుతున్నారు?
నాకు ఆ యూత్ బలంతో మా యూత్ బలం ఉందని చెప్పేసి నేను నాకు ఈ ఛాయిస్ వచ్చింది కాబట్టి, నా క్యాష్లో నాకు ఛాయిస్ వచ్చింది కాబట్టి నేను యూత్ నుంచి వచ్చి నిలబడ్డా. యూత్ కూడా వాళ్ళు కూడా మంచి స్పందించారు నాకు. ప్రతి ఒక్కరు నువ్వు ఉంటే కూడా మాకు బాగుంటుందన్న, నీకు ఛాయిస్ వచ్చింది కదా, దీన్ని మీ వెనకాలే ఉంటామని చెప్పేసి యూత్ కూడా చెప్పారు. అట్లాగే పెద్ద మనుషులు కూడా ప్రతి ఒక్కరు నాతో కూడా అందరితో నేను మంచిగా ఉంటా, అందరినీ మంచిగా చూసుకుంటా, వాళ్ళు కూడా నాకు మంచి సపోర్ట్ చేస్తారని మా ఊర్లో మొత్తం మీద అందరూ 100% నాకు సపోర్ట్ చేస్తారని నా నమ్మకం అవుతుంది.
అయితే మీరు ఇంతకుముందు ఇప్పటివరకు కాకుండా ఇంతకుముందు వరకు మీ ఊరికి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
ఇంత ముందుకు అంటే ఇక వినాయక చవితి అప్పుడు వస్తే వినాయక విగ్రహాలు పెట్టించడము, క్రికెట్ టైంలో క్రికెట్ ఆడిపించడము, ఏమన్నా టోర్నమెంట్లు ఉన్నా సరే టోర్నమెంట్కు అది చేయడము, స్కూల్లో బుక్స్ ఇచ్చడము, స్కూల్లో టీషర్ట్లు పిల్లలు గేమ్స్ వేరే మండలాలకు పోయి గేమ్స్ ఆడాలంటే వాళ్ళకు డ్రెస్ కోడ్ అనేది ఒకటి కావాలన్నమాట. ఇది వెల్జాల నుంచి వచ్చిర్రు వెల్జాలని, వెల్జాల స్కూల్ పేరు కనిపించడానికి, అదేవిధంగా వాళ్ళకు టీషర్ట్లు చేసి ఇచ్చేసేది. తర్వాత మా ఊర్లో మైసమ్మ, రామోజీపల్లి మైసమ్మ అని అంటారు. అక్కడ ఒక వాటర్ ట్యాంక్ అంటే బోరింగ్ ఉండే కొంచెం ఇబ్బంది అవుతుందో నలుగు బోర్ దింపి ఒక వాటర్ ట్యాంక్ వాటర్ స్టోరేజ్ చేయడానికి ఒక ట్యాంక్ కట్టించేసి భక్తుల కోసం వచ్చిన వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని పోవడం, వంటలు చేసుకున్న ఇబ్బంది లేకుండా ఆ వాటర్ ట్యాంక్ అనేది ఒకటి కట్టించినాము.
భక్తుల కోసం సౌకర్యార్థం.
ఇంకా చేసినాము.
చెరువు మీ ఊళ్ళో పెద్ద చెరువు ఉందంట కదా, చేసినట్టు దానికి
ఇంకా మా ఊరు చెరువు కట్టకు రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ అంతా చెట్లు ఉండి కట్ట మీద చెట్లు ఉండి పోవడానికి కూడా ఇబ్బంది అవుతుండే. ఎవరన్నా కట్ట మీద పోయినా ఇబ్బంది ఉంటుండే. అట్లా ఉందని చెప్పేసి వేరే వాళ్ళు కూడా అక్కడ కొద్దిగా అసౌకర్యంగా కొన్ని అది ఉండే. దాంట్లో నుంచి ఆ చెట్లు మొత్తం తీసేపిచ్చేసి మొత్తం చెట్లు తీసేసి పెద్ద మనుషులు సిటిజన్ ఉంటారు, సీనియర్ సిటిజన్ ఉంటారు, వాళ్ళు సాయంత్రం పూటనో మార్నింగ్ పూటనో ఒక 10 నిమిషాలు ఆపి కూర్చుందామని చల్లగా గాలి వస్తుంటుంది, ఆడ మంచి వాతావరణం ఉంటుంది కాబట్టి కూర్చోవడానికి వాళ్ళకు చైర్లు కూడా వేయించిన. ఎవరు పోయినా చూడొచ్చు, మీరు కూడా పోతే ఇప్పుడు కనిపిస్తుంది మంచిగా. అది వేయించిన ఒక 4 రోజులకే మా ఊరికి అదృష్టం మంచిగా వాటర్ బాగా వచ్చేసి చెరువు అలుగు దుంకడం కూడా జరిగింది.
40 సంవత్సరాల తర్వాత వచ్చింది.
అదొక గత 44 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనకు మా ఊరు చెరువు అలుగుతుండడం జరిగింది. అంటే ఇప్పుడు మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు చూసింటారు, మేమైతే చూడలేదు, మేమైతే ఇప్పుడే చూసినాం.
ఇప్పుడు చూసి అంటే మీరు కాబోయే సర్పంచ్ కాబట్టి ముందుగానే ఒక మంచి పని జరిగింది అనుకుంటే శుభసూచకం.
అది నాకు అదృష్టంగా భావిస్తున్నా. సాదేవమ్మ తల్లి కూడా నాకు తోడుంటుందని చెప్పేసి అట్లా కూడా నేను ధైర్యంతో ఉన్నా.
అయితే మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మీరు మొదటగా చేయబోయే 3 పనులు ఏంటి?
నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత మొదట చేయవలసిన పని అంటే ఇప్పుడు గ్రామం ప్రతి గల్లీలో వాటరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంది వాటరు. ఇంటికి తాగడానికి కానీ ఇంట్లో యూజ్ చేయడానికి కానీ వాటర్, ఫస్ట్ వాటర్ సమస్య ఒకటి. దాని తర్వాత ఫస్ట్ వాడుకు రోడ్ అనేది కొంచెం స్టేట్ రోడ్ అనేది లేదు. అది మా ఊరు పెద్ద మనుషులతో డిస్కషన్ చేసి, అట్లాగే మా ఊర్లో ఉన్న పెద్దవాళ్ళతో అందరితోటి మాట్లాడి ఎవరికి ఇతరులకి ఇబ్బంది కాకుండా అవతలకి ఇబ్బంది కాకుండా అదొక పరిష్కారం చేయాలని అదొకటి అనుకుంటున్నాము. ఇంకా దాని తర్వాత ఊర్లో మోరీలది ఒకటి ఉంటుంది, ఆ మోరీల సమస్య కూడా ఒకటి. ఈ మూడు అయితే first of all major.
Okay. అయితే చాలా ఊళ్ళో ఇప్పుడు ఏమైపోయిందంటే బెల్ట్ షాపులు, వైన్ షాపులు, ఇప్పుడు మీ ఊరు కూడా కొత్తగా వైన్ షాప్ వచ్చినట్టుంది ఈ సంవత్సరం, మొదటి సంవత్సరం అనుకుంటా.
అవును, 2 years.
యువత ఆ మద్యానికి అలవాటుపై చాలా వాళ్ళ జీవితాలను ప్రమాదకర పరిస్థితుల్లోకి నెట్టుకొస్తుంటున్నారు. సో వారికి ఎలాంటి మీరు దాన్ని తొలగించడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తారు?
అవును, తొలగించడానికంటే ఇప్పుడు ఫస్ట్ యువతను చేంజ్ చేయాలి. యువతకు ఖాళీగా పని ఏ పని లేకపోతే ఇంటికాడ ఉంటే ఏదో మందుకు కానీ బానిస కావచ్చు, చెడు ఆలోచనలు ఎక్కువ అయ్యి అది చేస్తారు. ఎవరి పని వాళ్ళకు ఉన్నదనుకో, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, హ్యాపీగా వస్తారు, మార్నింగ్ పోతారు, పని చేసుకుంటారు, నైట్ వస్తారు, తింటారు, పడుకుంటారు. ఇది యువతకు మార్పు చేయాలి, వాళ్ళతోటి మాట్లాడాలి. యువతని కూడా కూర్చోబెట్టి, నేను ఫస్ట్ మా యూత్ని కూర్చోబెట్టి కొంచెం ఈ డ్రింక్ విషయం కూడా, ఈ డ్రింక్ కానీ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనిలో సెటిల్ కామని చెప్పేసి మాట్లాడాలనుకుంటున్నాను.
మీరు మొదటిసారి అంటే ఫస్ట్ ఏంటి మీకు రాజకీయంలో రావడమే ఫస్ట్ టైం, వస్తూ వస్తూనే సర్పంచ్ పోటీ చేశారు కదా, ఎట్లా అనిపిస్తుంది, ఎలా ఉంది ఫీలింగ్ మీకు?
అవును అవును, కొంచెము అంటే ఈ బాధ్యత అనేది ఇప్పుడు ఈరోజు నామినేషన్ వేసినప్పుడు తెలుస్తుంది. ఇంతకుముందు కంటే పోటీ చేస్తాను ఇంతవరకే ఉన్నా, అదే ఆఫీసులకు పోయి లోపలికి పోయి నామినేషన్ పత్రాల మీద సైన్లు పెట్టి అవన్నీ చూస్తే ఈ సైన్లకు ఇంకేం సైన్లు పెట్టాలా, ఇంకేం చేయాలి అనే భయం అనేది ఒకటి ఉంది. అదేవిధంగా ఆ పవర్ అనేది ఈరోజు కనిపిస్తుంది. ఒక చేతిలో పవర్ ఉంటే మనం మంచి పనులు ఏమేమి చేయొచ్చు అనే ఆలోచన ఉంది నా మైండ్లో. నేను కూడా నేను ఈ సర్పంచ్గా అయిన తర్వాత, సర్పంచ్గా గెలిచిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది చేసినా సరే 10 మందికి ఉపయోగ పనులు చేయాలని ఆలోచన అయితే ఉంది నాకు.
సో చివరగా చెప్పండి చెప్పండి.
కానీ చాలా ఎగ్జైటింగ్గా ఉంది, చాలా ఆనందంగా ఉంది, చాలా అంతకంటే భయం కూడా ఉంది. ఎందుకంటే పదవి వచ్చిన తర్వాత మనము వేరే విధంగా చేస్తే అంత ఊర్లో అదవుతుంది. ఫస్ట్ అడుగు ఇదే కాబట్టి ఈ అడుగు నాకు ఎక్కడ ఆటంకాలు లేకుండా, నేను కూడా చెడు ఆలోచన లేకుండా మంచి దారిలోనే పోవాలని నేను కూడా అనుకుంటున్నా. అదే దారిలో పోతాను కూడా నేను చెప్తున్నా.
మీరు మీ ఊరి ప్రజలకు, ఓటర్లకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మా ఊరు ప్రజలు ఎప్పుడు నా వెన్నంటుండి నాకు సపోర్ట్ చేస్తారని 100% భావిస్తున్నా. మా ఊరి ఓటర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శుభాభివందనాలు sir.
వారణాసి వెంకటేష్ గారు, మీరు ఖచ్చితంగా విజయం సాధించి మీరు అనుకున్న దిశగా సేవా కార్యక్రమాలు ఇంకా ముందుకు వెళ్ళి మీ ఊర్లకి అభివృద్ధి కోసం పాటుపడతారని మా 3TTV తరపు నుంచి మీకు శుభాభినందనలు తెలియజేస్తాను.
Thank you sir, thank you. అట్లాగే మీ 3TTV కూడా ధన్యవాదాలు. అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా ఇలాగే కూర్చొని ఇలాగే చేద్దాము.
తప్పకుండా
మీ 3TTV నుంచి మీ అనుభవాలు కూడా మాకు కొన్ని చెప్తే ఊరికి ఎలాంటి అభివృద్ధి చేపియాలి, ఏం చేపియాలని మీ అనుభవాలు కూడా మేము తీసుకుంటామని అనుకుంటున్నాం.
తప్పకుండా తప్పకుండా.
Thank you sir, thank you sir, thank you.
All the best, all the best. చూశారు కదా, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం వెల్జాల్ గ్రామ పంచాయతీలో ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఒక సేవా దృక్పథంతో అనేక మంది మెప్పు పొంది ఇంకా నా ఊరికి ఏదో చెయ్యాలనే తపనతో, ఒక బాధ్యతతో, అదేవిధంగా భయంతో కూడా ఈరోజు, ఎందుకంటే ఆ బాధ్యత నెరవేరుస్తారు అనేది ప్రతి మనిషిలో కూడా భయం ఉంటుంది. ఒక యువకుడిగా మొదటిసారి రాజకీయంలోకి వచ్చారు, ఏదో చేద్దామనే ఆలోచన ఉంది. సో ప్రజలు కూడా తనకు సపోర్ట్ చేస్తారు. యూత్ అంతా కూడా మనం సర్వే చేసినప్పుడు కూడా యూత్ కానీ, ప్రజలు కానీ, మహిళలు కానీ ముఖ్యంగా వానరాసి వెంకటేష్కి ఖచ్చితంగా ఇస్తాం. ఎందుకంటే ఆయన ఒక అట్టడుగు కుటుంబం నుంచి వచ్చి బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ అనుభవించి ఈరోజు ఊరి కోసం ఎన్నో చేశారు కాబట్టి ఖచ్చితంగా మేము ఆయన గెలిపిస్తామనే ఆలోచన కూడా ఓటర్ల లోపల కనిపించింది. కాబట్టి అందరన్నట్టుగా యువత రాజకీయాలకి రావాలి, వస్తేనే దేశ భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుంటుందని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ యువత వచ్చిన తర్వాత డబ్బుకు, మద్యానికి బానిసలైపోయి మంచి వారిని చేసేవారిని కూడా సపోర్ట్ చేయని పరిస్థితి మనం చాలా చూస్తూనే ఉంటాం. సో కాబట్టి నేను కూడా మన ఛానల్ నుంచి ఏం చెప్పేది అంటే ఖచ్చితంగా యువతకు అవకాశం ఇవ్వండి. యువత ఎందుకంటే దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంటుంది కాబట్టి యువకులను ఖచ్చితంగా ఎక్కడున్నా కూడా, ఒక వెల్జాలే కాదు ఈ ప్రాంతంలో కూడా యువతకి మీరు సపోర్ట్ చేయాలని మన ఛానల్ నుంచి కోరుతున్నాం.